ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. దేవునామానికి స్తోత్రం. ఆ ప్రధాన దూత శబ్దము అది మిఖాయేలు. కాబట్టి ఎవరెవరికి యుద్ధం జరిగింది అనగా మిఖాయేలుకు ఆ ఘట సర్పానికి యుద్ధం జరిగింది అని చెప్పుకున్నాం కదా. ఈ మిఖాయేలు ఎవరో దాదాపు నాలుగైదు విషయాలు నేను చెప్తూ వచ్చాను. కాబట్టి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మన యొక్క జీవితాల్లో కూడా యుద్ధాలు జరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా విశ్వాసులైన వారి యొక్క జీవితాలలో సాతానుడు ఎల్లప్పుడూ యుద్ధం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మానవ శరీరంలోనే యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఏది మనం చేయకూడదు అనుకుంటామో అది చేస్తూ ఉన్నాం. ఏది చేయకూడదు అనుకుంటున్నామో అది చేస్తున్నాం. ఏది చేయాలి అని అనుకుంటామో అది చేయకుండా ఉంటున్నాం. కారణం ఏమిటనగా పాప మరణ నియమాలు మానవుని యొక్క జీవితంలో యుద్ధము చేస్తూ ఉన్నాయి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, you are in the battle field. నీవు యుద్ధ రంగంలో ఉన్నావు. నీవు ఆలోచించాలి. నీవు యుద్ధం చేస్తున్నది మామూలు వారితో కాదు. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆయన అన్న మాట ఏమిటి అనగా, ఎఫెసీయులకు రాసిన పత్రిక పౌలు గారు ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీవు అర్థం చేసుకోవాలి. నీతో పోరాడేవాడు he is not a ordinary person. నిన్ను జయించాలని, నిన్ను లొంగదీసుకోవాలని ప్రయత్నం చేసేవాడు. అతని యొక్క శక్తి స్థితిని నీవు గ్రహించాలి. యుద్ధానికి వెళుతున్న నీవు, యుద్ధ భూమిలో ఉన్న నీవు నీ శత్రువుని అంచనా వేస్తేనే కానీ నీవు జయించలేవు అనే సత్యాన్ని నీవు అర్థం చేసుకోవాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
సైన్యములకధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
అప్పగింతునని బ్రొక్కుబడి చేసుకుని. ఇప్పుడు మనం గమనించాలి, ఒక ఆయన ఒంటరితనంలో వాగ్దానం చేశారు, ఇంకొక అతనేమో భాగవేద్వేగంలో వాగ్దానం చేశారు, ఇంకొక ఆమె ఏమో నిరాశ నిస్పృహ కన్నీటిలో ఉన్న పరిస్థితిలో వాగ్దానం.
వాగ్దానం చేసి ఆమె దుఃఖాక్రాంతులయ్యింది. తన జీవితంలో ఎంతో బాధ. హన్నా జీవితంలో గమనిస్తే దేవుడు తన గర్భాన్ని మూసెను అనే మాట రాయబడింది. అక్కడ ఇంకొక స్త్రీ తన కుటుంబంలో ఉంది. ఇలాంటి పరిస్థితులు తన జీవితాల్లో ఉన్నప్పుడు హన్నా జీవితంలో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే అనేక మార్లు చెప్పిన మాట, హన్నా జీవితంలో గమనిస్తే తను దేవుడి సన్నిధికి వెళ్లకుండా మానలేదు. తన జీవితంలో ఎంత దుఃఖం వచ్చినా, తన జీవితంలో ఎంత కన్నీరు వచ్చినా తన నోరు మాత్రం ఎప్పుడు కూడా పెనిన్నా మీద లేకపోతే ఎల్కానాపై లేవనెత్తకుండా తన నోరు మెదిపింది అనంటే కేవలం దేవుడి సన్నిధిలోనే తన నోరు మెదిపింది. మనుషుల వైపు కానీ, భర్త వైపు కానీ, అక్కడున్న పరిస్థితుల వైపు కానీ, నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి అలాంటి దానివి అనకుండా కేవలం దేవుడి సన్నిధిలోనే తను నోరు తెరిచినట్టు మనం గమనించగలం. అలాంటి దుఃఖము, దుఃఖాక్రాంతులై బాధలో ఉన్నప్పుడు తను మొక్కుబడి చేసుకుంది ఏంటనగా, దేవా నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే నేను ఆ జీవితకాలమైన నీతోనే ఉండేటట్టు నేను నీకు అప్పగిస్తాను అప్పగిస్తానన్నప్పుడు అమ్మ పదిహేడు వచనం,
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక.
ఆయన దయచేయునుగాక. ఈ ప్రాంగణంలో ఉన్నవారు ఎవరైతే ఇశ్రాయేలు దేవునికి, మన జీవం కలిగిన దేవునికి ఏం మనవైతే చేసుకున్నారో వారికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. అప్పుడు దేవుడు చేసిన పని మీరు గమనిస్తే పంతొమ్మిదో వచనం,
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను.
సమూయేలని పేరు పెట్టాను. మొక్కుబడి చేసింది, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, కుమారుణ్ణి ఇచ్చాడు. హన్నా సమూయేలు అని పేరు పెట్టింది. హన్నా ఏమి చేసిందంటే దేవుడికి అర్పించేసింది, దేవుడికి అర్పించేసింది. ఒకే ఒక కుమారుడు. ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు పొందాను, ఏటేటా నా జీవితంలో అవమానాలు, కోపం తెచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ దేవుడు నాకు ఇచ్చిన ఒకే ఒక కుమారుణ్ణి నేను మళ్ళీ తిరిగి దేవుడికి ఎలా అప్పగించాలన్న ఆలోచన తన జీవితంలో రాలేదు. తను మొక్కుబడి చెల్లించాలి. దేవుడికి నేను వాగ్దానం చేశాను, ఎందుకనగా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి నేను కూడా నా దేవుడికి వాగ్దానం చేశాను, నేను కూడా అంతే నమ్మకంగా ఉంటానని చెప్పి అర్పించేసి.